సభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రాజకీయ పార్టీ నాయకులకి, ఈరోజు ఈ పెద్ద ఎత్తున ఈ రొట్టెల పండుగకు వచ్చినటువంటి భక్తులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు. మనమందరం కూడా ప్రతి సంవత్సరం ఉత్సాహంగా బారాషహీద్ దర్గా పుణ్యస్థలంలో ఒక పవిత్రమైన పండుగ దర్గా మిట్ట Nellore చెరువు వద్ద ఉంచారు. కాలక్రమేణా అక్కడ సమాధులు ఏర్పడ్డాయి, నిర్మాణం చేశారు. అక్కడి నుంచి ఆరాధించడం ఒక సాంప్రదాయంగా మారింది. అదే ఈరోజు ఒక పవిత్ర క్షేత్రంగా మనందరం కూడా సమావేశమై ప్రార్థన చేసి ఒక నమ్మకం ఉంటుంది. ఆర్కాట్ నవాబులు ఆ రోజు రొట్టెల పండుగ ప్రారంభించారు. ఆ రోజు కూడా బారాషహీద్ దర్గా వద్ద ఉన్న మట్టిని వాళ్ళు తలపైన రాసుకోవడం, తన భార్య ఆరోగ్యం బాగలేకపోతే ఆర్కాట్ నవాబు అక్కడి నుంచి ఆ మట్టి తలపైన రాసుకోవడం, ఆరోగ్యం బాగా కావడం, అక్కడి నుంచి ఆర్కాట్ నవాబు వచ్చి రొట్టెల పండుగ ఒక రొట్టె వదిలిపెట్టాడు.
ఆ నుంచి మీరు వస్తే ఒక సాంప్రదాయంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనందరికి కూడా, నాకు కూడా ఒక నమ్మకం, పోయినసారి కూడా వచ్చినప్పుడు చేశాం, మనందరం అక్కడ ప్రార్థనలు చేసి ఆ రోజు కూడా ఆయన చేసిన అక్కడి నుంచి రొట్టెలు పంచుకోవడం అంటే మనం ప్రార్థనలు చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఒక్కొక్క ప్రార్థన చేసుకుంటున్నారు. ఆ ప్రార్థనలో రకరకాల కోరికలు ఉంటున్నాయి. ఆరోగ్య రొట్టెని, విద్యా రొట్టెని, ఉద్యోగ రొట్టెని, పెళ్లి రొట్టెని, సౌభాగ్య రొట్టె, సంతానం కోసం కూడా ప్రార్థనలు చేయడం, అక్కడి నుంచి కోరుకుని ఏదైతే ఈ రొట్టెలు ఉన్నాయో పంచుకోవడం, ఇది ఒక ఆనవాయితీ కింద, ఒక సాంప్రదాయం కింద వచ్చి అక్కడ చెరువులో కూడా వదిలిపెట్టే పరిస్థితికి వస్తున్నారు. ఇది ఈరోజు మీరు చూస్తే ఒక పండుగ వాతావరణం. 20 లక్షల మంది నమ్మకంతో రావడం, వాళ్ళ యొక్క భక్తులు ఎవరైతే కోరికలు కోరుకుంటారో కోరుకునేటప్పుడు ఒకసారి వస్తారు, కోరిక తీరిన తర్వాత మళ్ళా వచ్చి ఏదైతే మొక్కుకుంటారో ఆ మొక్కులు తెచ్చుకోవడానికి రెండోసారి వస్తారు. ఒకప్పుడు కొంతమంది ముస్లింలు జరుపుకునే ఈ పండుగ ఈరోజు మతాలకు అతీతంగా అన్ని మతాలు ఇక్కడ సమావేశమై అందరూ కూడా రొట్టెల పండుగలో భాగస్వాములు అవుతున్నారు. ఇది ఒక మంచి సాంప్రదాయం, ప్రపంచంలో ఇది కూడా నమ్మకం. మనందరం కూడా చాలాసార్లు ఆలోచిస్తూ ఉంటాం. ఏది ఆలోచించినా కడాన మనందరం ఎక్కడో ఉండే డెస్టినీ అదే దేవుడు. ఒక్కొక్కరు ఒక్కొక్క మతంలో ఒక విధంగా మనం ప్రార్థిస్తున్నాం, కానీ ఫైనల్గా దేవుణ్ణి నమ్ముకొని మనం ముందుకు పోతున్నాం. అందుకనే మీరు ఒకసారి చూస్తే పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఈవెన్ రాకెట్ లాంచ్ చేయాలన్నా దేవుని దగ్గర పోయి నమస్కారం పెట్టుకొని చేస్తున్నారు, వాళ్ళ ఆచారం ప్రకారం, వాళ్ళ నమ్మకాన్ని బట్టి. అప్పుడు వాళ్ళు చేసే పని శ్రద్ధగా చేయడం, దేవుని ఆశీస్సులు కూడా కలిసి రావడం, అది సఫలీకృతం కావడం జరుగుతుంది. అది మనందరం కూడా ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అందరూ ఏదైతే ఒక పద్ధతి ప్రకారం వెళ్తారో, హిందూస్ కూడా ఇంకొక దేవుణ్ణి నమ్ముకుంటాం. ఇక్కడ అల్లా నమ్ముకుంటే అక్కడ వెంకటేశ్వర స్వామిను ఇంకో వేరే దేవుడిని నమ్ముకునే పరిస్థితి వస్తుంది. అలాంటిది ప్రపంచ దీన్ని ఇలాంటి నమ్మకమైన ప్రదేశాలు లేకపోతే మన హాస్పిటల్స్ కూడా చాలా చేస్తాయి. లేకపోతే ఏది వచ్చినా కూడా ఒక కుటుంబ వ్యవస్థ కూడా బాగుందంటే అది కూడా ఒక నమ్మకంతో ముందుకు పోయే పరిస్థితి వస్తుంది.
ఇలాంటి పవిత్రమైన స్థలాలు, ఏ మతానికి సంబంధించిన అలాంటి పవిత్రమైన స్థలాల్ని పెట్టండి. ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల సాంప్రదాయం ఇది. పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు అన్ని కోరికలు కోరుకోండి. సంవత్సరం లోపల మీకు అన్ని కోరికలు తీరుతాయి. మళ్ళీ వచ్చి మీ కోరికలు తీరిన తర్వాత మొక్కులు తెచ్చుకుంటూ మళ్ళీ ప్రజలతో ఏదైతే మీకు ఒక నమ్మకం వచ్చిందో ఆ నమ్మకాన్ని 10 మందిలో కల్పించడానికి మీరు కూడా కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రొట్టెల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. మీ కోరికలు తీర్చే విధంగా ఈ పవిత్రమైన స్థలం పనిచేస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. చెప్పండి. చెప్పండి.